వాడి సమయం కొంచెమే అనుకున్నట అపవాది మన దగ్గరికి వచ్చేసాడు. వాడు ఎవరిని మింగేద్దామా అని వెతుకుతూ తిరుగుతున్నాడు. వాడు కనీసం టైం లేదని వాడికి తెలిసరికి వాడు ఎంత కరెక్ట్గా నిబద్ధత కలిగి పనిచేస్తున్నాడో చూడండి. ఈరోజు దేవుని పిల్లలుగా మనం బ్రతుకుతున్నాం. పరలోకం గురించి ఏమైనా శ్రమ ఉందా నీకు? అపవాదిని ఎదిరించడం మాట పక్కన పెట్టు, కనీసం పరలోకానికి వెళ్దాం అనుకునే తాపత్రయం ఏమైనా ఉందా? పరలోకాన్ని సంపాదించుకోవాలనుకునేటువంటి ఒక ఆలోచన మనకేమైనా ఉందా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి సంపాదించుకోవడం, తినడం, ఇదే బ్రతుక. ఇంకెంతకు తప్ప ఇంకేది బ్రతుకులేదే ఇంకా. అలాంటి బ్రతుకే అయితే మనతో పాటు మన దగ్గర ఉంటున్నటువంటి గేదెలు, ఆవులు అవి కూడా పనిచేస్తుంటాయి. పొద్దున్న నువ్వు పట్టుకుపోతున్నట్టుగానే క్యారేజీ పట్టుకెళ్ళంటే అవి కూడా గడ్డి మేసేసి వెళ్ళిపోతాయి టిఫిన్ తిన్నట్టుగానే. నువ్వు మధ్యాహ్నం రాకపోతే కూలి ఎలాగ తెచ్చావో అవి కూడా సాయంత్రానికి కూలి డబ్బులు లాగే పాలు కూడా ఇచ్చేస్తా నీకు. నువ్వు ఎలాగైతే తినేసి పడుకుంటావు రాత్రి అది కూడా గడ్డేసేస్తే అది పడుకుంటుంది. ఒకరోజు నువ్వు చేస్తావు, అది చేస్తుంది. దానికి నీకు తేడా ఏముంది? అంటే మనం పశువులు లాంటి వాళ్ళం కాదు కదా, మన మనుషులం కదా. మనుషులమైనప్పుడు నువ్వు దేవుని పక్షాన్ని పోరాడేటువంటి పోరాటమేది పరలోకం గురించి నీ దగ్గర. దేవుని గురించి బ్రతుకుదాం, దేవుని గురించి ఏదో పని చేద్దాం, దేవుని గురించి ఒక యథార్థంగా బ్రతుకుదాం, దేవుని గురించి కొన్ని ఆత్మలు సంపాదిద్దాం, దేవుని మందిరంలో ఏదో ఒక పని ఉంది అది చేద్దాం, దేవుని గురించి ఏదో ఒక తాపత్రయం, పరలోకం వెళ్ళాలని ఆ టార్గెట్ మన దగ్గర ఉందా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి పశువులు వాటి తిండి గురించి వాటి పనుల గురించి చేసుకుని వెళ్ళొచ్చేస్తాయి, అంతే వాటి లైఫ్ ఇంకా అది. మనం అలా కాదు కదా, వాటికన్నా విలువైన వాళ్ళు మనం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు చేసి వాటి మీద అధికారులుగా మనల్ని పెట్టాడు. అంటే ఒక మానవ జీవితం అనేది చాలా విలువైంది. ఆ విలువైన జీవితాన్ని ఇంత తృణప్రాయంగా మనం ఇచ్చేసుకుంటున్నామంటే, సాతానుగడి చేతిలో పెట్టేస్తున్నామంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం చూడండి. మనం దేవుని వైపు ఆలోచించేవాడు సక్రమైన బుద్ధి కలిగిన వాడు. కానీ సాతానుతో పాటు చేతులు కలిపి లోకంలో పాటు తిరుగుతూ క్రీస్తు సిలువనే ఎగతాళి చేసేవాడు. వాడు చేసేటువంటి పని ఎలాంటి తెలుసా? వంకర బుద్ధితో చేస్తున్నాడు వాడు, నిద్రపోతూ చేస్తున్నాడు. ఈరోజు అర్థం కాదు, రేపు నరకంలోనికి వెళ్ళిన తర్వాత ధనవంతుడి మనోనేత్రాలు ఎలా తెరిపింపబడ్డాయో నేను చేసిన తప్పని ఆ రోజు అక్కడ గుండెలు బాదుకుంటామట. ధనవంతుడు కూడా అదే కదా అన్నాడు. ధనవంతుడు గుండెలు బాదుకుని నాకు ఏదో వచ్చిందిలే ప్రభువా శిక్ష, మా తమ్ముళ్ళు వాళ్ళ అన్నయ్యలు ఉండిపోరు, వాళ్ళని ఏదో ఒకలాగా ఈ మాట చెప్పేసి చెప్పేసి వచ్చేస్తాను, ఎందుకంటే చాలా దారుణంగా ఉంది ఇక్కడ, వాళ్ళని ఏదో ఒకలాగా రక్షిస్తాను, నన్ను అయితే వేసే వాళ్ళు మాత్రం ఈ దగ్గరికి రాకూడదు అనుకుని ఏడ్చాడంటండి ధనవంతుడు నరకంలోనికి వెళ్ళిపోయిన తర్వాత. ఈరోజు మనకు తెలియదు బాధ ఏమి, వెళ్ళిపోయిన తర్వాత అర్థమవుతుంది. ఆ రోజు నిన్ను బయటికి రానివ్వరు. భూమి మీద ఎలాంటి వాడైనా, ఎంత మంది మీద వాడు ఎంత బల ప్రదర్శన చేసినా, ఎంత గొప్పవాడైనా, ఒకరోజు ఆరిన అగ్నిలోకి వెళ్ళిన తర్వాత వాడు బయటకు రావడానికి అవకాశం లేదు. అలాంటి పరిస్థితుల్లోనికి మనం వెళ్ళిపోతాం. మనం ఇలాంటి పరిస్థితుల్లోంచి మన తాపత్రయం ఏమన్నా తెలుసా? ఒక సాతనగడే రెస్ట్ తీసుకోకుండా మన గురించి అలాగ ఆలోచిస్తున్నప్పుడు మనం ఎలాగ ఉండాలి చెప్పండి.